నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో బాలాజీ గోవిందప్పను అరెస్ట్ చేశారు. మరి ఈయన చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి భార్య అయినటువంటి వైఎస్ భారతి ప్రధాన అనుచరుడు, అదేవిధంగా భారతి సిమెంట్స్ డైరెక్టర్. ఇదిలా ఉంటే ఈరోజు సాక్షిలో ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ రాశారు. మరి అసలు జరగనటువంటి మద్యం కుంభకోణాన్ని సృష్టించి మరి పాత్రధారుల్ని కూడా చాలా వ్యూహాత్మకంగా చంద్రబాబు నాయుడు గారే రంగంలోకి దించుతున్నారు అన్నట్లుగా ఆ ఆర్టికల్ రాశారు. మరి అందులో వాస్తవం ఎంత ఉంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ లిక్కర్ స్కామ్లో బాలాజీ గోవిందప్పని అరెస్ట్ చేశారు సార్. ఇదిలా ఉంటే ఈరోజు ఆ సాక్షిలో ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ వచ్చేసింది. ఎప్పుడైతే వాసుదేవరెడ్డిని అదుపులో తీసుకున్నారో ఆ రోజు కూడా వాళ్ళు వాసుదేవరెడ్డితో బలవంతంగా వాంగ్మూలాన్ని ఇప్పించారు అని రాయడం దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఈరోజు చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు కావాలనే అసలు జరగనటువంటి మద్యం కుంభకోణాన్ని సృష్టించి ఇప్పుడు వాసుదేవరెడ్డి కానివ్వండి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి కానివ్వండి, ఈవెన్ Vijayasai Reddy అలాంటి వాళ్ళని యూజ్ చేసుకుని మాపై కుట్రలు పన్నుతున్నారు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డే వీరి లక్ష్యం అన్నట్టుగా ఈ ఆర్టికల్ ఉంది. ఏమంటారు అసలు లిక్కర్ స్కామ్ ఏంటి, వీళ్ళు రాసే కథనాలు ఏంటి, మీరేమంటారు?
ఇప్పుడు సాక్షి పేపర్లో ఇటువంటివన్నీ కూడా ఇంతకు ముందర కూడా చూసాం మనం. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఈ సాక్షి ఎట్లా రాసిందో మనం చూసాం. సాక్షి వాళ్ళు అంటే అసలు మర్డర్ జరగలేదు, హార్ట్ అటాక్ అని ఫస్ట్ చెప్పింది కూడా సాక్షినే. Vijayasai రెడ్డితోటి అట్లా చెప్పించారు. ఆ తర్వాత Vijayasai రెడ్డిని అడిగితే నాకేం తెలుసు, అవినాష్ రెడ్డి అట్లా చెప్పమన్నాడు, నేను చెప్పాను అన్నాడు. ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు మీద చంద్రబాబు చేతిలో కత్తి పెట్టి ఒక ఫోటో వేసి రాశారు. ఆ తర్వాత వైఎస్ వివేకానందరెడ్డికి రెండో భార్య ఉందని, ఆ భార్యకు ఒక పిల్లాడు ఉన్నాడని, ఆ పిల్లాడి రాజకీయ వారసత్వం కోసం సొంత కూతురు అల్లుడు చంపించారని చెప్పి అప్పట్లో సజ్జల రామకృష్ణారెడ్డి చెబితే సాక్షిలో పుంఖాను పుంఖాలుగా పేజీలు పేజీలు వార్తలు రాశారు. ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికిపోయాడు. మొత్తం మీరు చెప్తున్న గోవిందప్ప బాలాజీ భారతీ రెడ్డి కంపెనీల్లో డైరెక్టర్, ఇప్పటి నుంచి కాదు చాలా సంవత్సరాల నుంచి డైరెక్టర్. ఆయనకి ఏదో ఇంకొక పేరు వింటెక్కో వింటేజో ఏదో కంపెనీ పేరు పెట్టి ఆ కంపెనీ డైరెక్టర్ అని రాస్తున్నది సాక్షి మీడియా. ఆయన వాస్తవంగా కల్బుర్గి ఓవర్సీస్ ప్రైవేట్ లిమిటెడ్లో director, Bharati polymers India private లిమిటెడ్లో director, Kalburgi cement private లిమిటెడ్లో director, Bharati cement కార్పొరేషన్లో హోల్ టైమ్ డైరెక్టర్.
భారతీ పాలిమర్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో additional director, Kalburgi cement private లిమిటెడ్లో అడిషనల్ డైరెక్టర్, ఇట్లా భారతీ సిమెంట్ కార్పొరేషన్లో డైరెక్టర్గా 2010లో ఆయన డైరెక్టర్గా చేరాడు. ఈ కంపెనీలన్నీ చంద్రబాబు నాయుడు కంపెనీలా? ఎవరి కంపెనీలు ఇవన్నీ? ఈ భారతీ పాలిమర్స్ కంపెనీ ఉంది కదా, వీళ్ళు ఏం చేశారంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లో అన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు కూడా ఈ భారతీ పాలిమర్స్ నుంచే సంచులు కొనాలి అని చెప్పి ఒక ఇది పెట్టారు. అన్ని సిమెంట్ కంపెనీల్ని బెదిరించి వీళ్ళ బ్యాగులు కొనిపించారు. అంటే ప్రతిదీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని వాడుకొని దోచుకు తిన్న బ్యాచ్ ఇదంతా. Vijayasai Reddy వచ్చి ఎవరి మీద చెప్పాడు? జగన్ని సేవ్ చేసుకుంటూ raj kasireddy మీద చెప్పాడు. Vijayasai Reddy ని ఈ రోజున సాక్షిలో రాస్తాడు, చంద్రబాబు నాయుడు చెప్పినట్టు వింటున్నాడని రాస్తాడు. Vijayasai Reddy మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయటానికి raj kasireddy మీదకి తోస్తున్నాడు అంతా కూడా. రాజ్ కసిరెడ్డికి ఏమైంది ఈ రోజున అర్థమైపోయింది. నన్ను వాడుకున్నంతకాలం వాడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు నేను పోలీసులకి దొరికేసరికి నన్ను డిజోన్ చేసుకుంటున్నాడు, డిజోన్ చేసుకుంటూ నన్ను సాక్షిలో నా మీద వార్తలు రాయిస్తున్నాడు అని చెప్పి రాజ్ కసిరెడ్డికి అర్థమైంది. వాసుదేవరెడ్డి గురించి కూడా రాశాడు. వాసుదేవరెడ్డి అంటే ఈ మద్యం కుంభకోణం బయటికి వచ్చిన తర్వాత వాసుదేవరెడ్డి దొరకలా ఎవరికి, తప్పించుకొని తిరిగాడు. ఎక్కడ దొరికాడు? జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ ఉంది కదా యలహంకలో, బెంగళూరు దగ్గర, ఆ యలహంక ప్యాలెస్ దగ్గరలో ఇతను కనిపించాడు. ఆ తర్వాత ఇతన్ని ట్రాక్ చేసి పట్టుకున్నారు పోలీసులు. ఇతన్ని ట్రాక్ చేసి పట్టుకోవటానికి ముందరే ఇతని డైరీలు, ఇతని ఇంట్లో పేపర్లు అన్నీ స్వాధీనం చేసుకున్నారు. అన్ని విషయాలు బయటకు వచ్చినాయి. raj kasireddy అనే వ్యక్తి పేరు అంతకు ముందర ఎప్పుడన్నా వినిపించిందా? వినపడలా. గోవిందప్ప బాలాజీ ఈ కుంభకోణంలో ఉంటాడు అని ఎవరైనా అనుకున్నారా? ఎవరు అనుకోలే. ఇప్పుడు ఈ పేర్లన్నీ కూడా ఒక్కొక్కటి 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 బయటకు వస్తూ ఉన్నాయి. ఇంకా రావాల్సిన పేర్లు ఉన్నాయి. అనిల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి దాకా పోవాలి, ఇంకా అక్కడ దాకా పోలేదు, వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా అతను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కూడా చెప్పాడు, నన్ను నా మీద ఏదో యాక్షన్ తీసుకోవటానికి ఆధారాలని సృష్టిస్తున్నారు అని. నీ మీద ఆధారాలని సృష్టించాలి అంటే అది పెద్ద కష్టమైన పనేం కాదు. కానీ 30,000 మందిని చంపింది ఎవరు?
స్పిరిట్ ఇచ్చి, కెమికల్స్ ఇచ్చి, నాసిరకం మద్యం ఇచ్చి, ప్రజల కిడ్నీలు లివర్లు పోయేలాగా చేసి, నర్వస్ సిస్టమ్ అంతా దెబ్బతినేలాగా చేసి 209% ఈ నాడీ వ్యవస్థకు సంబంధించిన రోగాలు పెరిగిపోయినాయి ఆంధ్రప్రదేశ్లో. ఇవన్నీ ఆరోగ్యశ్రీ లెక్కలు చెబుతున్నాయి. కిడ్నీ కేసులు, లివర్ కేసులు అయితే 90% పెరిగిపోయినాయి, ఎక్స్ట్రా జరిగినాయి. అందరికీ మొత్తం చనిపోయారు, 30,000 మంది చనిపోయారు. ఇవన్నీ ఎవరు చేశారు? ఇవన్నీ అంటే ఆటోమేటిక్గా జరిగిపోయినాయి. ఆ జగన్మోహన్ రెడ్డి నీవు ఇచ్చిన మద్యం, జే బ్రాండ్లు తాగటం వల్ల ఇంత డివాస్టేషన్ జరిగింది. నువ్వేం చెప్పావు? నేను మద్యం వినియోగాన్ని తగ్గిస్తాను, సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని పెడతానని చెప్పావు. అప్పటికి ప్రజలకి ఒక అవగాహన లేదు నీ గురించి. నువ్వు ఏదైతే చెబుతావో దానికి రివర్స్లో చేస్తావు అని ప్రజలకు అర్థం కాల. ఈ రోజున అర్థమైంది బాగా. మొత్తం దోచుకున్నదంతా దోచుకొని ఆ డబ్బులన్నీ మొత్తం అన్నీ కూడా వేరియస్ సోర్సుల ద్వారా అందరికీ పంపించేసి, నువ్వు బెంగళూరు రియల్ ఎస్టేట్లో 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, 1000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. ఎక్కడి నుంచి వచ్చిన 1000 కోట్లు? దుబాయ్లో 4000 కోట్లు ఇక్కడి నుంచి డబ్బులు తరలించుకెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టారని చెప్పి నర్సరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు నిండు పార్లమెంటులో చెప్పాడు. ఈ రోజున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలో దిగుతూ ఉన్నది. ఇవన్నీ సృష్టిస్తే వచ్చే సాక్ష్యాలు కాదు కదా. సృష్టిస్తే వచ్చే సాక్ష్యాలు నిలబడవు కదా. నీ వాసుదేవరెడ్డి ఎక్కడో రైల్వేలో పని చేసుకుంటున్న వాసుదేవరెడ్డిని నువ్వు తెచ్చావా, చంద్రబాబు తెచ్చాడా? అసలు బ్రెవరీస్ కార్పొరేషన్ ఎండీగా రైల్వేలో పనిచేసే వ్యక్తిని ఎట్లా పెట్టావు, ఎందుకు పెట్టావు? అసలు రాజ్ కసిరెడ్డిని IT సలహాదారుడిగా ఎట్లా పెట్టుకున్నావు? IT సలహాదారుడిగా పెట్టడానికి అతని పరిస్థితి ఏంటి? అతన్ని తీసుకొచ్చి ఈ మద్యం కుంభకోణంలో సంపాదించే డబ్బులన్నీ ఛానలైజ్ చేయడానికి అతన్ని వాడుకున్నావు. సజ్జల శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి, ఆయన ఎస్పీవై రెడ్డికి అల్లుడో మేనల్లుడో ఏదో మనకు తెలియదు. ఆయనట తెలుగుదేశం లీడరట. ఆయన ఎవరి తరఫున పోటీ చేశాడు, ఏ పార్టీ తరఫున పోటీ చేశాడు? నీ సిండికేట్లో మెంబర్ అయ్యి ఉండి అతన్ని తీసుకొచ్చి పెట్టుకొని నీకు Vijayasai Reddy స్వయంగా చెప్పాడు, నేను 100 కోట్లు లోన్ ఇప్పించానని.
అరవిందో ఫార్మా వాళ్ళతోటి లోన్ ఇప్పించాను. 100 కోట్లు లోను ఎట్లా ఇప్పిస్తావు? 100 కోట్లు లోను నేను ఇప్పించాను పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి అని చెప్తాడు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఏం చెప్తాడు? నాకు డబ్బులు ఎందుకండి, నేను ఆయన దగ్గర అప్పు ఎందుకు తీసుకుంటానంటాడు ఈయన. అంటే ఏంటి అంటే దర్యాప్తు సంస్థల్ని తప్పుదోవ పట్టించటానికి Vijayasai Reddy మొదటి నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు ఈ మద్యం కేసులో. raj kasireddy అందుకనే ఏంటంటే ఇప్పుడు ఎదురు తిరుగుతూ ఉన్నాడు, నన్ను వాడుకొని వదిలేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. నేను డబ్బులు తీసుకొచ్చి అన్నీ కలెక్ట్ చేసి ఆయన పేరు మీద ఆయన తరఫున నేను ఇన్ని సంస్థల్లో పెట్టుబడులు పెడితే ఈరోజు నేను దొరికిపోగానే నన్ను వదిలేస్తావా జగన్మోహన్ రెడ్డి అని అతను చాలా కోపంగా ఉన్నాడు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆపోజిట్గా ఎవరున్నా సరే వాళ్ళకి ప్రాణహాని ఉంది. మనం ఇది వివేకానంద రెడ్డి హత్య కేసులో చూసాము. మరి ఇప్పుడు raj kasireddy ఆపోజిట్గా ప్రవర్తిస్తున్నారంటున్నారు. మరి మొత్తానికి రాజ్ కసిరెడ్డికి ప్రాణహాని ఉందంటారా?
అది ఆయన అదృష్టం మీద ఆధారపడింది. ఆయన ఇంకా కొంచెం జైల్లో ఉంటే కొంత బెటర్, సేఫ్గా ఉంటాడు. అట్లా కాకపోతే ఇంకా మరి ఆయన ఎవరికన్నా మంచిగా తెలిసిన జ్యోతిష్కుడిని చూపించుకోవాలి, అంతే తప్ప మనకైతే ఇక్కడ నేర చరిత్ర ఉన్నమాట వాస్తవం. సాక్షులు ఉండకుండా చేయటం అనేది అందులో మన స్పెషలైజ్డ్ సబ్జెక్ట్. అందుకని జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు, ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండాలి.
అసలే సినిమా 2 చూపిస్తాను అని.
Vijayasai Reddy కూడా ఒకసారి చెప్పాడు, మరి మీరు ఇట్లా అన్ని విషయాలు బయట పెడుతున్నారు కదా, మరి మీ ప్రాణానికి హాని ఉండొచ్చు కదా అని ఎవరో అడిగితే ఉండొచ్చు, అన్నిటికీ ప్రిపేర్ అయి ఉంటానని Vijayasai Reddy కూడా అన్నాడు. అందుకని మనం ఏంటంటే పులి గుహలోకి వెళ్ళకూడదు, వెళ్ళేటప్పుడే ఆలోచించుకోవాలి. పులికి సింహానికి తేడా తెలుసా నీకు? సింహం ఆకలైతేనే వేటాడుతుంది, పులి దానికి అవసరం లేకపోయినా ఎదుటి జంతువుని చంపేసి ఆడ పడేస్తుంది. ఆకలి లేకపోతే తినదు, అంటే చంపుతుంది. సింహం అట చంపదు. సింహానికి ఆకలైనప్పుడే అది గుహలో నుంచి బయటకు వచ్చి వేటాడుతుంది. అందుకనే జగన్మోహన్ రెడ్డిని పులివెందుల పులి, పులివెందుల పులి అంటారు. పులితోటి పోలుస్తారు, సింహంతో పోల్చరు. ఎందుకంటే అవసరం ఉన్నా లేకపోయినా జంతువుల్ని, సాటి జంతువుల్ని చంపేసేది పులి. అందుకని ఇక్కడ ఈ మద్యం కుంభకోణంలో మొత్తం దొరికిపోయారు, అందరూ దొరికారు. గోవిందప్ప బాలాజీ డబ్బులు వసూలు చేసి ఎవరికి ఇస్తాడమ్మా? నీకు ఇస్తాడా, నాకు ఇస్తాడా? ఆయన పనిచేసే కంపెనీలో ఆ కంపెనీ ఆపరేటర్కి ఇస్తాడు, అంతేనా? అంతే కదా. raj kasireddy ఎవరికి ఇస్తాడు డబ్బులు? నీకు నాకు ఎందుకు ఇవ్వాల మరి? వాసుదేవరెడ్డి సంపాదించాడు అడ్డంగా ఆర్డర్లు ఇచ్చి, వాసుదేవరెడ్డి డబ్బులు ఎవరికి ఇస్తాడు?
Vijayasai Reddy ఉన్నాడు నిన్నటి వరకు. Vijayasai Reddy ఎవరికి ఇస్తాడు సంపాదించిన డబ్బులు? అందుకని అన్ని దారులు అటే చూపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు కాకినాడ సీపోర్టు లిమిటెడ్ని పాయింట్ బ్లాంక్లో తుపాకీ పెట్టి కేవీరావు నుంచి రాయించుకున్నారు. ఎవరి డబ్బులు అవి? ఎవరికి ఇచ్చారు? అల్టిమేట్గా గన్ పాయింట్ పెట్టింది విక్రాంత్ రెడ్డి అయినా ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి? అందుకని మొత్తం ఈ మద్యం కుంభకోణంలో కూడా అన్ని వేళ్ళు అటువైపే చూపిస్తూ ఉన్నాయి. అన్ని వేళ్ళు ఇంకా నా వైపు తిరిగిపోయినాయి. దీన్ని ఏం చేయాలా అని Vijayasai Reddy తెలుగుదేశానికి అమ్ముడుపోయాడు, వాసుదేవరెడ్డి తెలుగుదేశానికి అమ్ముడుపోయాడు, raj kasireddy తెలుగుదేశానికి అమ్ముడుపోయాడు, రేపొద్దున గోవిందప్ప బాలాజీ కూడా తెలుగుదేశానికి అమ్ముడుపోయాడని చెప్తారు. అంటే నీ కంపెనీల్లో నీ దాదాపుగా ఒక 17-18 కంపెనీల్లో ఆయన డైరెక్టర్గా ఉన్నాడు. అంటే చంద్రబాబు నాయుడు మనిషిని తెచ్చి నీ కంపెనీల్లో డైరెక్టర్గా పెట్టుకున్నావని నువ్వు చెబితే వినటానికి మేము చెవుల్లో పూలు పెట్టుకొని ఉన్నాం. అంటే మొత్తం అంతా ఆయన తెలుగుదేశం, ఈయన తెలుగుదేశం, దొరికిన వాళ్ళందరూ తెలుగుదేశం అని చెప్పి ఒక విష ప్రచారాన్ని చేసే కార్యక్రమాన్ని సాక్షి పత్రిక ద్వారా చేస్తున్నారు. సాక్షి పత్రికలో వార్తలు చదివితే మనకు అర్థమైపోతుంది దొంగలు దొరికారు అని.
మరి మొత్తానికి ఈ మద్యం కుంభకోణంలో ఎవరు బయటకు వస్తున్నా సరే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళని చెప్పి మరో దుష్ప్రచారానికి తెరలేపారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం.